నిజంగా అయితే నాకేం అనిపించలేదు అన్న సినిమానే.
ఓకే, అంటే ఏ ఆస్పెక్ట్లో బాగా డిసప్పాయింట్ చేసింది?
సెంటిమెంట్ వర్కౌట్ అవ్వాలి, తమ్ముడు టైటిల్కి న్యాయం చేయలేదు అంతే,
ఓకే, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవ్వలేదు సినిమా.
అస్సలు కనెక్ట్ అవ్వాలి.
ఓకే
అది అర్ర ఏదో తీశారు సినిమా అంతే.
ఓకే, కంబ్యాక్ సినిమా అన్నారు నితిన్ గారికి, ఇది కంబ్యాక్ సినిమా అన్నారు.
కంబ్యాక్ కాదు, దిల్ రాజు పేరు కూడా మార్చుకోవడం బెటర్. ఈ ఇంకో ఇలాగ ఇంకో సినిమా తీశారంటే
హీరోయిన్ ఎలా ఉంది?
ఆ టైటిల్ వేస్ట్ చేశారు, టైటిల్ వేస్ట్ అయింది. దాని బదులు ఏదో టైటిల్ పెట్టుకుంటే పోయేది. ఆ టైటిల్ చూసి కోసం చాలామంది సినిమాకి వస్తున్నారు. లయాకి నితిన్కి సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు సినిమా. సెంటిమెంట్ అనేది ఉంటే సూపర్ హిట్ సినిమా అది.
ఓకే, విజువల్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇదేమైనా వర్క్
అవన్నీ common common things. Cinema subject లేనప్పుడు ఏముందన్న, అక్క తమ్ముడు అనే టైటిలే సెంటిమెంట్తో తీయాలి, అది లేదు. అది లేనప్పుడు ఎన్ని గ్రాఫిక్స్ పె సేమ్ డిట్టో అంతే ఎంసీఏ.
ఎంసీఏ సినిమా అని చెప్పొచ్చా?
మీరు ఆ యూత్ విలను ఇప్పుడు ముసలి విలన్ అంతే తేడా. ఇద్దరు ఒక ఫేస్ కూడా ఒకలాగా ఉంటాయి ఇద్దరే, మీకేం తేడా ఏం ఉండదు, ఇద్దరు మొహాలు ఒకలాగా ఉంటాయి. ప్లస్ పాయింట్ ఆ రత్న క్యారెక్టర్ ఒకటి బాగుంది, అదే కొంచెం రత్న ఒకటి, లయ ఇంట్రడక్షన్ ఒకటి అంతే. పాటలు కూడా ఏం లేవు. విలన్ రోల్ ఇంకేముందన్న చూసినాయి అటువంటి రోల్స్ కొత్తగా ఏం లేదు, ఒక సైలెన్స్ ఒకటి పెట్టాడు అంతే.
ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. సిస్టర్ సెంటిమెంట్తో నితిన్ గారు అయితే వన్ మ్యాన్ షో చాలా అంటే చాలా బాగుంది. అంటే వేణు శ్రీరామ్ గారు గ్యాప్తో వచ్చినా కానీ దిల్ రాజు గారు ఒక మంచి ప్రోడక్ట్ని అయితే ఇచ్చారు. ఆ స్టోరీ పరంగా చాలా అంటే చాలా కనెక్ట్ అవుతారనమాట. ఆ అడవిలో తీసిన సీన్స్ కానీ మెయిన్ ఎమోషన్ ఎమోషన్ చాలా ఎక్కువ ఉంది. అక్కని కాపాడటం కోసం తమ్ముడు ఏం చేశాడు అనేది సినిమా. సో సిన్ నితిన్ గారికి అయితే ఒక మంచి హిట్ అనమాట. ఆఫ్టర్ అవును, ఆమె చాలా రోజుల తర్వాత వచ్చిన అక్క క్యారెక్టర్లో చాలా బాగా చేసింది.
లయ గారు చాలా రోజుల తర్వాత కనిపించారు కదా ఆవిడ
సో తన పెర్ఫార్మెన్స్ కూడా సినిమాకి చాలా ప్లస్. సో మెయిన్ నితిన్ గారికి అయితే ఆహా, భీష్మ తర్వాత ఇది ఒక మంచి బ్లాక్ బాస్టర్. పవన్ కళ్యాణ్ గారి సినిమా టైటిల్తో వచ్చినా కానీ ఈ సినిమా నితిన్ గారికి ఒక కెరీర్లో బెస్ట్ అనమాట.
మ్యూజిక్ అండ్ ఫైట్స్ ఎలా ఉంది?
మ్యూజిక్ సాంగ్స్ పరంగా రెండో ఉన్నాయి, అది సిచ్యువేషనల్ సాంగ్సే ఉంటాయి. ఏదో నాలుగు ఫైట్లు నాలుగు సాంగ్స్ కాకుండా హీరోయిన్తో రొమాన్స్ కాకుండా ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా అనమాట. ఆ ఎమోషన్కి అయితే అందరు కనెక్ట్ అవుతారు.
డైరెక్షన్
ప్రతి ఒక్క అక్క ఉన్న ప్రతి ఒక్కళ్ళు చూస్తారనమాట. డైరెక్షన్ పరంగా చాలా చాలా బాగున్నాయి. ఆ విజువల్స్, ఆ అడవిలో సీన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. లాస్ట్లో క్లైమాక్స్ అయితే చాలా చాలా బాగుంటుంది, అందరూ ఎమోషనల్గా ఫీల్ అవుతారు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్కి ఫోర్.